Nagaraju SFI Telangana రాష్ట్ర కార్యదర్శి. తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల 16, 15 తేదీల నుంచి, 15వ తేదీ నుంచి ఇంజనీరింగ్ కాలేజీలు, 16వ తేదీ నుంచి డిగ్రీ, పీజీ కళాశాలలు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల చేయాలని, ఆ విడుదల చేయడం కోసం మేము కాలేజీలు బంద్ చేస్తామని చెప్పేసి ప్రకటించారు. ఇప్పటికే ఒక దఫా డిప్యూటీ సీఎం మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుతో చర్చలు జరిగాయి. ఆ చర్చలు విఫలమైన పరిస్థితి ఉంది. వాళ్ళు చేపట్టిన బంద్కు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ పూర్తి స్థాయిలో సంపూర్ణమైన మద్దతునిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఎస్ఎఫ్ఐ శ్రేణులంతా ఈ బంద్లో పాల్గొని జయప్రదం చేస్తారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో గత 22 నెలలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. వాళ్ళ అధికారంలోకి రాకముందు వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలోనే ఈ పథకాన్ని తీసుకొచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి, దీన్ని మేము మరింత మెరుగు చేస్తామని చెప్పేసి, అమలు చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వాన్ని నడపడానికి డబ్బులు లేవు, ఉద్యోగ జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు కాబట్టి మీకు ఒక రూపాయి ఇవ్వలేమని చెప్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. 8,000 కోట్ల రూపాయలు తక్షణం ప్రభుత్వం మంత్రులకి, ఎమ్మెల్యేలకి జీతాలు ఆపైనా సరే, ప్రభుత్వం విడతల వారీగానైనా సరే ఈ నిధుల్ని విడుదల చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఓ పక్క విద్యార్థులు స్కాలర్షిప్లు లేవని, రియంబర్స్మెంట్లు లేవని కాలేజీలన్నీ సర్టిఫికేట్లు ఆఫ్ చేస్తున్నారు, రోడ్ల మీదకి వస్తున్నారు, హైకోర్టులో పోతున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఎట్లాంటి సమ్మె జరగడం మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలో ఇది మొట్టమొదటిసారి కాబట్టి తక్షణమే ఈ నిధుల్ని విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వాటితో పాటు ఈరోజు ప్రభుత్వ కాలేజీల్లో కూడా, ప్రభుత్వ యూనివర్సిటీలో కూడా స్కాలర్షిప్లను ఎత్తేసే దానికోసం ఈరోజు మొత్తం కూడా ఫేస్ రికగ్నిషన్ యాప్ను తీసుకొస్తున్నారు. ప్రతిరోజు హాజరు ఉండాలంటున్నారు, 70% అటెండెన్స్ ఉండాలి, లేకపోతే అన్ని సబ్జెక్టులు పూర్తిగా ఉత్తీర్ణత కావాలని చెప్తున్నారు. ఇది కూడా ఈ పథకానికి తూట్లు పొడిచి ఈ పథకాన్ని ఎత్తేసే కుట్ర. దీంట్లో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేయాలని కోరుతూ తక్షణమే తెలంగాణ రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ని, పెండింగ్లో ఉన్న 8,000 కోట్ల పైగా ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ని, స్కాలర్షిప్ని విడుదల చేయాలని, లేని పక్షంలో ఖచ్చితంగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఖచ్చితంగా చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తాం.